Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చాలా స్పెషల్ అండి. చాలా ఈజీ ప్రాసెస్, చాలా అందరికీ నచ్చుతుందండి. కంపల్సరీగా తినే పిల్లలకి, పెద్దలకి, ముసలి వాళ్ళకి అందరికీ తినే విధంగా చేస్తున్నానండి. ఇది చాలామందికి తెలుసు, కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇదేంటో అనుకుంటున్నారా? ఇది మాలిద అండి, ముస్లిం స్పెషల్ మాలిద. వాళ్ళ ప్రతి పండగలో కానీ ఏ విశేషంలో కానీ మాలిద అయితే కంపల్సరీ చేస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి ఇదే మనకు ఎలాగా నైవేద్యమో అది వాళ్ళ దేవుడికి అలా నైవేద్యము. నాకు చాలా బాగా తెలుసు. నీకు ఎలా తెలుసు అనుకుంటున్నారా? నేను ముస్లిమ్స్ అనమాట. మాది ఇంటర్ క్యాస్ట్ మ్యారేజు. మా అమ్మ వాళ్ళు ముస్లిమ్స్, మా ఆయన వాళ్ళు హిందూస్ అనమాట. ఇంకా చెప్పనవసరం లేదు, మీరే అర్థం చేసుకోండి. ఇది మాలిద నాకు తెలుసు, కానీ చాలామంది ఎలాగో ఎలాగో ట్రై చేస్తున్నారు. నేను చెప్పే విధంగా ట్రై చేయండి. ఇది పక్కా మాలిద కొలతలండి. ప మాలిద చేసుకునే ప్రాసెస్ అనమాట ఇది. ఒక గిన్నె తీసుకోండి. ఒక గిన్నె తీసుకొని ఒక పావు కేజీ అయితే నేను ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ, సంథింగ్ ఏవేవో పిలుచుకుంటారు కదా, ఇది ఉప్మా చేసుకునే రవ్వ అండి. ఇందులో మనకు తగినన్ని నీళ్ళు పోసుకొని మనం గోధుమ పిండి ఎలా కలుపుకుంటున్నామో అలా ముద్దలా చేసి పెట్టుకోవాలండి. ఈ ప్రాసెస్ మనం వాటర్ వేసే కొద్దీ అది టైట్గా అవుతూనే ఉంటుంది. ఫస్ట్ కొన్ని వాటర్ వేసేసి కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఇంకొన్ని వాటర్ కావాల్సితే వేసుకొని కలుపుకుందాము. ఫస్ట్ అయితే కొన్ని వాటర్ వేసి అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. చాలామంది యూట్యూబ్లో నేను చూశాను మైదా పిండితో గోధుమ పిండితో చేస్తున్నారు. అలా కాదండి ప్రాసెస్, ఇదే అసలైన ఒరిజినల్ ప్రాసెస్. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు, అమ్మమ్మ, నానమ్మ అందరూ ఇలాగే ట్రై చేశారండి. ట్రై చేయడంగా చేశారు, నేను కూడా అలాగే చేస్తున్నాను. మీకు మెయిన్గా ఇది చూపిద్దామని అయితే చేస్తాను. ఇప్పుడు ఎందుకు చేస్తున్నానంటే అమ్మ వాళ్ళు మొన్న అయితే గ్యార్మీ పండగ చేసుకున్నారండి. గ్యార్మీ ఈదు. చాలామంది గ్యార్మీ ఈద్ తెలుసో లేదో తెలియదు నాకు. గ్యార్మీ ఈద్ అయితే చేసుకున్నారు. అందుకని అప్పుడు అమ్మ చెప్పింది, మాలిద చేస్తున్నానమ్మ నేను అని చెప్పింది. అయితే సరే నేను మాలిద చేసి యూట్యూబ్లో పెడదాం అనుకుని అయితే నేను ఈ వీడియో అయితే పెట్టాను. ప్లీజ్ తప్పుగా అనుకోవద్దు, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీకు ఈ ప్రాసెస్ ఏంటో ఈజీ వేలో విత్ ఇన్ టెన్ మినిట్స్లో మాలిద అయితే
కంప్లీట్ అయిపోద్దండి. ఫస్ట్ అయితే మనం వాటర్ వేసుకున్నాం కదా, తర్వాత ఇంకా టైట్ అయిపోద్దండి పిండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ తడుపుకుంటూ దాన్ని మెత్తగా అయితే చేసుకోవాలి. మరీ లూజుగా కాకుండా మరీ టైట్గా కాకుండా మీడియంలో కొంచెం టైట్గా ఉన్నా పర్వాలేదండి. మైదా మాలిద అయితే చాలా టేస్ట్గా వస్తుంది. చూసారు కదా, కొంచెం టైట్గానే ఉంది పిండి. దీన్ని తీసుకొని మనం గోధుమ పిండిని ఎలా ప్రాసెస్లో ఎలా పిసుక్కొని ముద్దలు చేసుకొని రొట్టెలు ఎలా చేసుకుంటామో అదే ప్రాసెస్ అండి. ఇక్కడ నేనైతే అదే పిండిని మూడు ముద్దల్లా విడదీసుకున్నానండి. ఇది గోధుమ పిండిలాగా సన్నగా పూరీలాగా ఇలా చేయక చేయవసరం లేదండి. కొంచెం మందంగా మనకు కావాల్సిన సైజులో చూ చూపిస్తాను చూడండి.
ఎక్కడ పిండి అయినవసరం లేదండి, ఆయిల్ కూడా వేయనవసరం లేదు, అతుక్కోదు. ఎందుకంటే చాలా టైట్గా ఉంటుంది. ఎన్ని నీళ్ళు వేసినా మీరు అలా టైట్గానే ఉంటుంది ఆ పిండి. చూస్తున్నారు కదా, ఎక్కడ పిండి కూడా వేయ అవసరం లేదు, స్టిక్ కూడా అతుక్కోవట్లేదు. ఇదే పిండిని చూ చూపిస్తాను చూడండి, ఆ సైజు మందలో అయితే చేసుకోండి. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అయితే హీట్ చేసుకుంటూ ఉండండి. పక్కన ఈ మూడు ముద్దలను అయితే నేను చేసేసుకొని మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఫ్యాన్ కూడా పెట్టేసుకున్నాను అండి. ప్యాన్ పెట్టుకున్నాక హీట్ అయిన తర్వాత కొంచెం వేడైన తర్వాతే వేసుకోండి అట్టు, ఎందుకంటే మళ్ళీ సిమ్లో పెట్టడం వల్ల అట్టు మెత్తగా అయిపోద్ది. చూస్తున్నారు కదా, అట్టు కూడా అండి ఎక్కువ వేడి అవనవసరం లేదు, ఇది కూడా మెయిన్గా అర్థం చేసుకోండి. లోపల మగ్గాలి అదంతా ఏమీ అవసరం లేదు, ఓన్లీ అటు ఇటు కాల్చుకుంటే సరిపోద్దండి. చూపిస్తాను చూడండి. పైన పైన కొంచెం చిన్న చిన్న కన్నలా పెట్టుకోండి, ఎందుకంటే లోపల నుంచి కొంచెం ఉడుకుతుంది కాబట్టి అలా నేనైతే కన్నాలు పెట్టుకున్నాను. మీరు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా అవసరం లేదండి. ఇది చాలా టేస్టీ, ఈజీ అండి, హెల్దీ కూడా. పిల్లలకి రోజు ఇది స్నాక్స్లో పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. ఈజీ ప్రాసెస్ అండి. With in four four five ఐటమ్స్తో అయిపోద్దండి, అందులోనూ టెన్ మినిట్స్లో అయిపోద్ది. చూసారు కదా, బెల్లం కూడా తురుము అయితే నేను పక్కన పెట్టుకున్నాను. అదే బెల్లం చాలా ముక్కలు ఎక్కువగా ఉంది కాబట్టి మిక్సీ కూడా చేసి పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మనం కాల్చుకున్న రొట్టెలనండి చూస్తున్నారు కదా, మా అమ్మ వాళ్ళైతే రోట్లో వేసి దంచుకుంటారు, నాకు రోల్ లేదు, మిక్సీలో వేయచ్చు. మిక్సీలో వేయడం వల్ల చాలా మెత్తగా అయిపోయి అది సున్నిపిండి లడ్డులాగా వచ్చేస్తుంది. నాకు అలా ఇష్టం లేదు. మా నానమ్మ అమ్మమ్మ వాళ్ళైతే ఇలాగే చేసుకునేవాళ్ళు. చేత్తో చిదుముకొని వేడి మీద మనం అలా చిదుముకోవడం వల్ల చూస్తున్నారు కదా, పిండి స్మాష్, మనం బడిపిండి తినేవాళ్ళంగా చిన్నప్పుడు అలా టేస్ట్ వస్తుందండి ఇది. చూస్తున్నారు కదా, చేత్తోనే స్మాష్ చేసుకోవాలి, ఎంతో టేస్ట్ వస్తుందండి చేత్తో చేసుకోవడం వల్ల. మీకు మా వల్ల అవ్వదు, ఆ వేడి మీద మేము చేసుకోలేము అనుకున్న వాళ్ళు మిక్సీ జార్లో వేసుకొని ఒక్క రౌండ్ మిక్సీ అయినా తిప్పుకొట్టండి. నేనైతే మిక్సీ ఏం తిప్పట్లేదు, చూస్తున్నారు కదా, నేను చేత్తోనే మొత్తం అలా అనేసుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. రోలు ఉన్న వాళ్ళు చాలా ఈజీ అండి, రోట్లో వేసి దంచుకోవచ్చు, చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, బెగ్గింగ్ చేసుకుంటున్నాను, అడుక్కుంటున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కానీ షేర్ కానీ సబ్స్క్రైబ్ కానీ చేయట్లేదు. ప్లీజ్ అండి, మిమ్మల్ని ఇంకొకసారి బెగ్గింగ్ చేసుకుంటున్నాను. లాంగ్ వీడియోస్కి ఒక్క వీడియోస్ కూడా ఎక్కడ లైక్ కానీ కామెంట్ కానీ రావట్లేదు. ప్లీజ్ అర్థం చేసుకొని, చాలామందిని సపోర్ట్ చేస్తున్నారు కదా, నన్ను కూడా అలా సపోర్ట్ చేసి ముందుకు నడిపించండి. మీ దగ్గర నుంచి నాకు రూపాయి కూడా అవసరం లేదండి, మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తే చాలండి. అదే నాకు పదివేలు లక్ష రూపాయలతో సమానము. చూసారు కదా, నేను బాగా స్మాష్ చేసుకున్న రొట్టెలోని బెల్లం కూడా వేసేసుకున్నాను. బెల్లం ఎందుకు అలా ఉందనుకోకండి, మిక్సీ ఆడిన తర్వాత చాలాసేపు అయింది కదా, దానివల్ల బెల్లం అలా నీరులాగా అయిపోయింది. తర్వాత ఒక పది రూపాయల ప్యాకెట్ నెయ్యి తెచ్చుకుని, నెయ్యి కూడా ఎక్కువ వేసా నెయ్యి ఎక్కువ వేయాల్సిన అవసరం అయితే లేదండి, ఒక్క టేబుల్ స్పూన్ చాలండి. నా దగ్గర లేదు కాబట్టి నేను బయట తెప్పించి వేసాను, లేకపోయినా మీరు వేయకపోయినా పర్వాలేదు, కొంచెం చూసుకొని వేసుకోండి. నెయ్యి ఎక్కువైతే వేయద్దు, టేస్ట్ అయితే మారిపోద్ది. తర్వాత నాలుగు దంచిన యాలక్కాయలు కూడా వేసుకొని బాగా స్మాష్ చేసి, ఇది ఇప్పుడు మీరు చేశారు కదా నైట్ చేసిన దాన్ని పొద్దున్న తినండి, చాలా టేస్ట్గా వస్తుంది. అమ్మ వాళ్ళు ఎలా ఈద్ చేసుకుంటారో గర్మీ ఇది పైన వేస్తాను చూడండి, అక్కడ అలా చేసుకొని అలా ప్రమిదలు పెట్టుకొని పదకొండు ప్రమిదలు పెట్టుకొని పదకొండు ప్రమిదల మీద ప్రమిదల్లో నెయ్యి వేసుకొని ఎర్ర ఒత్తులు వేసుకొని దేవుడికైతే దీపం పెట్టుకుంటారండి వాళ్ళు. ఏంటి దీపం పెట్టుకుంటారంటే ముస్లిమ్స్ ఇలా కూడా చేసుకుంటారండి. ఇదండి ఈ గార్మీ ఇది స్పెషల్ మాలిద. చాలామంది మాలిద ఉండలని చేస్తున్నారు. మేమైతే ఎప్పుడు నా చిన్నప్పటి నుంచి, నాకు ఇప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్ అండి, ఎప్పుడు మా అమ్మ మనీ లడ్డూలు అయితే చేయదు. మేము ఇలా గిన్నెలో వేసుకుని అయితే తినేస్తాము, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ మాలిద ఒకరోజు నైట్ నిద్ర చేసిన తర్వాత పొద్దునకి చాలా టేస్ట్ వస్తుందండి. కంపల్సరీ మీ పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు అందరూ ఇంట్లో కూర్చొని తినవలసిన స్వీట్ అండి. చాలా హెల్దీ స్వీట్ కూడా, ఇందులో ఏదీ లేదండి. ఓన్లీ మన ఇంట్లో ఉన్న వాటిలో ఫోర్ ఐటమ్స్ తీసుకున్నాం. ఈజీ ప్రాసెస్. మీకు నచ్చితే లైక్ చేయండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి వీడియోకి ఫ్రీ ఫీడ్బ్యాక్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసుకోవచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. ప్లీజ్ ఫస్ట్ లైక్ చేసి చూడండి, ఓకేనా? Bye friends, thank you, thank you for watching.